ఈ రోజు వెయ్యి రెండు వందల మందికి ఒక పెద్ద పెళ్లి చేస్తాం. మొత్తం క్యాటరింగ్ అంతా మందే అనమాట. ఐటమ్స్ అన్ని బల్లే అంటే బల్లే వచ్చాయి. అసలు ఏ ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు. కరెక్ట్ గా ఈ నెల ఆరో తేదీ తలారితో ఎనిమిది గంటల తిరుచనూరులో ఉన్న ఆర్కే కళ్యాణ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. ఇక అందరూ కలుసుకుని అన్ని సామాన్లు దింపేసి వంట చేయడం అయితే మొదలు పెట్టాము. దగ్గర దగ్గర మొత్తం కలిపి పన్నెండు మంది దాకా పనిచేస్తున్నాము. కొందరేమో కటింగ్లు చేస్తున్నారు, కొందరేమో రైస్ నానబెడుతున్నారు, కొందరేమో మిక్సీలు పడుతున్నారు, కొందరేమో స్వీట్లు వేస్తూ ఎవరి పాటికి వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక మెను మొత్తం ఇదే అనమాట. లైవ్ కౌంటర్స్ లో పానీపూరి, లైవ్ దోశ, లైవ్ కిల్లి అయితే పెట్టాము. ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి బాదం మిల్క్, టీ, కాఫీ, సమోసా అయితే పెట్టాము. ఆ కిచెన్ అయితే ఎగ్జాస్ట్ కూడా పనిచేయలేదు అనమాట. అన్ని పొయ్యిలు ముట్టించినప్పుడు ఫుల్ వేడైపోయింది. అసలు మా వాళ్ళందరూ తనకలాడిపోయినారు. ఆ వేడికి తట్టుకోలేక తలా అందరూ కలుసుకుని ఒక గ్లాస్ జ్యూస్ తాగేసి మళ్ళీ పని చేయడం అయితే మొదలు పెట్టాము. స్వీట్లు అయితే మాత్రం గులాబ్ జాము, కోవా జాంగ్రీ చేస్తాము, చాలా బాగా వచ్చాయి. కరెక్ట్ గా సాయంత్రం ఐదు కల్లా ఫుడ్ మొత్తం రెడీ అయిపోయింది. అలాగే ఫుడ్ స్టాల్స్ కూడా సెటప్ అయిపోయినాయి. ఇక ఇరవై ఐదు మంది సర్వీస్ బాయ్స్ పెట్టేసి ఫుడ్ మొత్తం నీట్ గా సెటప్ చేపించాము. ఏడు కల్లా ఫంక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఏ మాత్రం ఒక చిన్న కంప్లైంట్, చిన్న డిసప్పాయింట్మెంట్ లేకుండా ఫంక్షన్ మొత్తం గ్రాండ్ గా సక్సెస్ అయింది. అలాగే చాలా మంది రివ్యూలు కూడా తీసుకున్నాము, అందరూ బల్లా ఉందన్నారు. వీటన్నిటితో పాటు ప్రతి వాటర్ బాటిల్ మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటో వేసి మరీ ప్రింట్ చేసాము. దీన్ని చూసాక చాలా మంది సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యి చాలా బాగుందని చెప్పారు. మీ ఇళ్ళలో కూడా తొందరలో ఏదైనా పెళ్లి ఫంక్షన్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన బడ్జెట్ లో మంచిగా నీట్ గా క్యాటరింగ్ సర్వీస్ అందిస్తాం.